నమస్తే, welcome to New Tv Telugu. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన ప్రధానమైనటువంటి ఆరోపణ చేస్తూ వచ్చింది ఎక్కువగా. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో జే బ్రాండ్ మద్యం ఏరులై పారుతుంది, అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోవటానికి, ప్రాణాలు పోగొట్టుకోవడానికి ఈ జగన్ సర్కార్ అవలంబిస్తున్నటువంటి మద్యం విధానం అని చాలా పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు గుప్పించారు. ఇటువంటి క్రమంలో చాలా సందర్భాల్లో ఆయా ప్రచార కార్యక్రమాల్లో కానీ, ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి బహిరంగ సభల్లో కూటమి అధికారంలోకి వస్తే ఈ యొక్క మద్యం విధానం పాలసీని పూర్తిగా మారుస్తాం, దానికి సంబంధించి జరుగుతున్నటువంటి అక్రమాలు కానీ, కోట్లాది రూపాయలు అవినీతి కుంభకోణం ఏదైతే ఉందో దానిని బయటకు లాగుతాం, తద్వారా ప్రజలకు ముఖ్యంగా మందుబాబులకు ఒక మంచి లిక్కర్ని అందుబాటులోకి తీసుకొస్తామని ఈ రకంగా చాలా కీలకమైనటువంటి ప్రకటన చేశారు. అలాగే నారా chandrababu నాయుడు ఏ బహిరంగ సభల్లో పాల్గొన్నప్పటికీ దాని గురించి ప్రస్తావించేవారు. వారు నిజంగా ఇప్పుడు అనుకున్న అన్నంత పని చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. దానికి ఉదాహరణగా స్వయంగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు దానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. గత 5 ఏళ్లలో ఏదైతే జగన్ సర్కార్ అవలంబించినటువంటి ఈ విధానం ఉందో, ప్రజలకు ముఖ్యంగా మద్యానికి అలవాటై బానిసలైనటువంటి వారిని ఆసరాగా చేసుకుని కోట్లాది రూపాయలు తమ జేబుల్లో వేసుకున్నారు. దీనికి సంబంధించినటువంటి వారిని వారి అనుచరులనే నియమించడం, డిజిటల్ పేమెంట్స్ లేకుండా జాగ్రత్తలు పడటం, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఆరోపణగా వినిపించాయి. ఇటువంటి సందర్భంలో సాక్షాత్తు సభలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రకటనపై ఇప్పుడు సర్వత్రా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో వేలాది కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎంతో అవినీతి కూరుకుపోయింది, ప్రతిదీ మేము బయటికి తీస్తాం, దీనికి సంబంధించి సిబిసిఐడికి విచారణకు ఆదేశాలు ఇస్తాం, అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేస్తాం అని చెప్పి ఒక ప్రకటన. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అలాగే ఈ యొక్క కార్పొరేషన్ సంబంధించి మొత్తం వ్యవహారంలో ఎవరైతే కీలకంగా వ్యవహరించారో, ఎవరైతే ప్రధానమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నారో వారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఉదాహరణకు వాసుదేవరెడ్డి, అలాగే కొంతమంది దీనికి అనుబంధంగా ఎవరైతే ఉన్నారో వారంతా అప్స్కాండ్. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ముఖ్యమైనటువంటి అధికారులు కూడా చాలా కీలకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ఇప్పుడు కూడా. ప్రధానంగా దీనిపై నారా chandrababu నాయుడు అలాగే కూటమి నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు.
ప్రతి చోట కోట్లాది రూపాయలు అక్రమాలు జరిగాయి. జే బ్రాండ్ మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారు గత ప్రభుత్వం పెద్దలు. కాబట్టి వాటన్నిటినీ మేము బయటకు తీస్తాం, ఎవరినీ కూడా వదిలేది లేదు అని. ఒక పక్కన రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాధాన్యతా క్రమంలో నెరవేరుస్తూ అమలు పరుస్తూ, మరోపక్క గత ప్రభుత్వం జగన్ సర్కార్ అవలంబించినటువంటి విధానాలు కావచ్చు, పరిపాలనాపరమైనటువంటి అంశాలకు సంబంధించి కావచ్చు, వాటన్నిటిపై హై ఫోకస్ పెట్టారు. ఇప్పటికే కొన్ని డిపార్ట్మెంట్స్పై ఇంటర్నల్గా ఎంక్వైరీ అనేది జరుగుతుంది. మొత్తం మీద వేలాది కోట్ల రూపాయలు పార్టీ నేతలు, ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో పాటు సలహాదారు వ్యవస్థ ఏదైతే ఉందో వారంతా మేనేజ్ చేశారు. ఇదంతా చాలా కీలకమైనటువంటి అంశంగా రాష్ట్రంలో మారింది. ఒక చర్చ జరుగుతుంది, ఏం జరగబోతుంది? స్వయానా అసెంబ్లీలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రకటనపై వైఎస్ఆర్సీపీ వర్గాల్లోనే కాదు, రాజకీయ వర్గాల్లో కూడా చాలా కీలకమైనటువంటి చర్చ జరుగుతుంది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ఒక పక్కన, మరోపక్క ఆంధ్రప్రదేశ్లో విధ్వంసకరమైనటువంటి పరిపాలన చేస్తుంది కూటమి ప్రభుత్వం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి అనే నినాదంతో జగన్ ఢిల్లీలో దీక్ష. కనీసం శాసనసభలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించి చర్చ జరుగుద్ది, గెలుపొందినటువంటి 11 మంది ఎమ్మెల్యేలైనా ఉంటే ప్రజలకు మనం ఒక బాసటగా వారధిగా నిలబడవచ్చు అనే ఆలోచన కూడా లేకుండా ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవటం కరెక్ట్ కాదు అనేది రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. కానీ పార్టీ పరంగా వైఎస్ఆర్సీపీ అధినేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం వారి పరిధిలో ఉండేటువంటి అంశం కాబట్టి ఇక్కడ వారిని తప్పు పట్టలేము. సో ఇలాంటి సందర్భంలో స్వయాన chandrababu నాయుడు అసెంబ్లీలో ప్రకటించడం, దానికి సంబంధించి సిబిసిఐడికి విచారణకు ఆదేశాలు ఇస్తాం, ఈడీకి కూడా ఫిర్యాదు చేయబోతున్నాం అని ప్రకటన చేయడం ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. ఎన్నో రకాలుగా ఆరోపణలు ఎదుర్కొన్నారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అంటే పార్టీ అధికారంలో ఉంది వైఎస్ఆర్సీపీ గతంలో 5 ఏళ్ల పాటు తీసుకున్నటువంటి ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి విచారణ చేయండి, ఇదిగో మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఇంత అవినీతి జరిగింది, ఇన్ని అక్రమాలు జరిగాయి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ టీంపై చర్యలు తీసుకోండి అని చెప్పి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి గతంలో chandrababu నాయుడు అలాగే కూటమి నేతలు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. మొత్తానికి ఈ తాజా ప్రకటనపై రాష్ట్రంలో త్వరలోనే ఏం జరగబోతుంది, ఈ యొక్క మద్యానికి సంబంధించి ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో జరిగిన ఇంత అవినీతి జరిగిందా, అమ్మో ఇన్ని కోట్లు కుంభకోణమా అని చెప్పి ఒక రాష్ట్ర ప్రజల్లో చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది.